Bigg Boss season eight family week చివరి దశకు చేరుకుంది. చివరిగా తేజ వాళ్ళ అమ్మగారు biggboss లోకి ఎంట్రీ ఇచ్చేశారు. ఈసారి ఫ్యామిలీ వీక్ అంత ఎమోషనల్ గా లేకపోయినా కూడా ఒక మోస్తాదు పర్వాలేదు అనిపించుకుంది. ఎందుకంటే ఈ సీజన్ కూడా అంత ఇంట్రెస్టింగ్ గా లేదు. అయితే చాలా మంది biggboss చూసే ఆడియన్స్, ఇంట్లో ఉన్న కంటెస్టెంట్స్ biggboss హౌస్ లోకి తేజ వాళ్ళ మదర్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చాలా మంది అనుకున్నారు. కానీ చాలా మంది biggboss పెట్టిన రూల్స్ ప్రకారం biggboss లోకి తేజ వాళ్ళ మదర్ ని రప్పిస్తారా లేదని చాలా ఆశ్చర్యంగా ఎదురు చూశారు. కానీ end of the day emotion తో ఆడుకున్నా కూడా biggboss కూడా మనసుంటుంది. అందరి ఫ్యామిలీస్ ని హౌస్ లోకి పంపించి తేజ ఫ్యామిలీని పంపించకపోతే ఆడియన్స్ సోషల్ మీడియాలో పచ్చిబూతులు తిడతారు. మరి ఇవన్నీ ఎందుకురా బాబు తలనొప్పి అనుకున్నాడంటో biggboss. ఫైనల్ గా తేజ వాళ్ళ అమ్మగారిని biggboss లోకి ఎంట్రీ ఇప్పించారు. మొదట్లో ఫోన్ చేసి రాలేకపోతున్న తేజ ఈ ఆడియో నీకోసమే అంటూ biggboss లోకి వద్దామని చాలా ట్రై చేశా, కానీ biggboss వాళ్ళు నన్ను లోపలికి రానివ్వట్లేదంటూ టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు ఫోన్ లో చెప్పేసరికి టేస్టీ తేజ ఇంకొంచెం ఎమోషనల్ అయ్యారు. నా వల్లే అమ్మ ఇదంతా జరిగింది, ఆ ఒక్క రోజు తొందరపడకుండా ఉంటే ఈ రోజు ఇంత బాధపడేవాడిని కాదు అంటూ ఎమోషనల్ అయ్యారు. తేజ ఎమోషనల్ అయిన కొద్దిసేపటికే మెయిన్ డోర్స్ నుంచి తేజ వాళ్ళ అమ్మగారు biggboss లోకి ఎంట్రీ ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్సే కాకుండా biggboss చూసే ఆడియన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మొత్తానికి టేస్టీ తేజ వాళ్ళ అమ్మగారు biggboss లోకి ఎంట్రీ ఇవ్వడంతో ఈ రోజుతో biggboss లో ఫ్యామిలీ వీక్ కంప్లీటెడ్. మరి biggboss లో ఈ వారం మెగా చీఫ్ ఎవరు అనేది రేపు తెలుస్తుంది. అసలు రేపు అంటే సండే biggboss నుంచి బయటకు ఎవరు వెళ్తారనేది మీ ఆప్షన్ ని కామెంట్ రూపంలో తెలపండి. ఇప్పుడున్న కంటెస్టెంట్స్ లో అందరూ కూడా మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్సే, ఎవరిని ఎవరిని తక్కువ చేయడానికి లేదు. ఇక్కడి నుంచి biggboss గేమ్ చాలా క్రిటికల్ గా మారనుంది. ఇంతకు ముందు ఈ టైం వచ్చేసరికి biggboss లో ఎవరు వినర్ అవుతారని అందరికీ తెలిసిపోయేది. కానీ ఈ సీజన్ లో అలా కాదు, చాలా మంది స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు biggboss లో. ఎంటర్టైన్మెంట్ పరంగా ముక్కు అవినాష్, టాస్కుల పరంగా నబీల్, ఆడియన్స్ పరంగా నిఖిల్, ఇండివిజువల్ ప్లే ప్లేయర్ పరంగా ప్రేరణ, ఇలా చెప్పుకుంటూ పోతే biggboss లో ఇప్పటి వరకు ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా స్ట్రాంగ్ కంటెస్టెంట్సే. మరి ఈ సీజన్ లో ఎవరు విన్ అవుతారనేదే వేచి చూడాలి.